అయ్యో అఖిలప్రియ, ఇప్పుడు తెలిసొస్తోందా? మంత్రి అఖిలప్రియకి నంద్యాల ఉప ఎన్నిక కంటి మీద కునుకు లేకుండా పోతోంది. ఓడితే ఆమెకు రాజకీయంగా కష్టాలు తప్పవు. బరిలో నిలబడింది bhuma nagireddy సోదరుడి తనయుడు బ్రహ్మానందరెడ్డి అయినా గెలుపు బాధ్యత పూర్తిగా అఖిలప్రియ మీదనే పడింది. తండ్రి గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన నియోజకవర్గం, పైగా తండ్రి మరణం కారణంగా ఉప ఎన్నిక జరుగుతున్న నియోజకవర్గం కావడంతో అఖిలప్రియపై ఒత్తిడి ఓ రేంజ్లో ఉంది. రాజకీయంగా ఇంకా వానమాలు నేర్చుకుంటోన్న టైంలోనే అనూహ్యంగా అఖిలప్రియకి మంత్రి పదవి దక్కింది. నిజానికి అఖిలప్రియ రాజకీయాల్లో రావడమే అనూహ్యం. తల్లి మరణంతో ఎమ్మెల్యే పదవి, తండ్రి మరణంతో మంత్రి పదవి, ఈ రెండు ఆమె జీవితంలో అనుకోని అతి ముఖ్యమైన సంఘటనలుగా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు నంద్యాల ఉప ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ నుంచి శిల్పా బ్రదర్స్ అవుట్ అవ్వడం, ప్రత్యర్థి వర్గంలో చేరడంతో రాజకీయంగా అఖిలప్రియ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. మా నాన్నని రాజకీయంగా ఇబ్బంది పెట్టారు, మానసిక క్షోభకి గురి చేశారు అంటూ అఖిలప్రియ కంటితడి పెడుతున్న తీరు శోచనీయం. దానికి తోడు ఎన్నికల సమయంలో తన తల్లి శోభా నాగిరెడ్డి జగన్ సోదరి షర్మిల కోసం వెళ్లి వస్తుండగా రోడ్డు ప్రమాదంలో చనిపోయారంటూ కొత్త వాదన తీసుకురావడం రాజకీయంగా ఆమె అపరిపక్వతను చెప్పకనే చెప్పేస్తోంది. రాజకీయాల్లో ఈక్వేషన్స్ ఎప్పుడెలా మారతాయో చెప్పడం కష్టం. మామూలుగా అయితే అధికార పార్టీకి నంద్యాల ఉప ఎన్నికల్లో తిరుగుండకూడదు. కానీ ఈక్వేషన్స్ అనూహ్యంగా మారిపోయినప్పుడు ముందు ముందు కూడా tdp కి పరిస్థితులు వెక్కిరించేలానే కనిపిస్తోంది వ్యవహారం. ఆ ఆందోళన అంతా మంత్రి అఖిలప్రియలోనే స్పష్టంగా కనిపిస్తోంది. తల్లిదండ్రులను కోల్పోయిన అనాథని అంటూ కంటతడి పెట్టడం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న అఖిలప్రియకి ysrcp శ్రేణులు గట్టిగానే చెక్ పెడుతున్నాయి. వైఎస్ఆర్సీపీలో భూమా కుటుంబానికి దక్కిన ప్రాధాన్యతను ఎలివేట్ చేయడమే కాకుండా వైఎస్ఆర్సీపీని భూమా కుటుంబం వెన్నుపోటు పొడిచిన వైనాన్ని చాటి చెబుతున్నాయి. అన్నిటికీ మించి దమ్ముంటే మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేసి గెలువని ysrcp నుంచి వస్తున్న సవాల్కి సమాధానం చెప్పే పరిస్థితుల్లో కూడా అఖిలప్రియ లేకపోవడం గమనార్హం. ఇక్కడ రాజకీయం అంటే ఇలా ఉంటుందా, ఎన్నికల్ని ఎదుర్కోవడం ఇంత కష్టమా అన్న విషయం ఇప్పుడిప్పుడే అఖిలప్రియకి తెలుస్తోంది. tdp లో చేరిన bhuma nagireddy చనిపోతే అతడి నియోజకవర్గాన్ని ఏ పార్టీకి ఏ పార్టీ వదిలిపెట్టాలన్నది చిక్కుముడి. దీన్ని ఎవరూ విప్పలేకపోయారు. ఈ నేపథ్యంలోనే ఏకాభిప్రాయం దొరక్క నంద్యాల ఉప ఎన్నిక ఖరారైంది. ఇదంతా జరిగిన కథ. ఇప్పుడు జరుగుతున్న కథలో అయితే రోజుకో ట్విస్ట్. పనిలో పనిగా శిల్పా బ్రదర్స్ని కూడా పార్టీలో చేర్చుకున్న చంద్రబాబు వాళ్లను సంతృప్తి పరచడంలో విఫలమయ్యారు. భూమా కుటుంబంతో పొసగక, తాను ఆశించిన నంద్యాల టికెట్ దక్కక శిల్పామోహన్ రెడ్డి బాబుకు జల్ల కొట్టి వైసీపీలో చేరిపోయారు. తెలుగుదేశం తరఫున ఎమ్మెల్సీగా గెలిచిన ఆయన సోదరుడు శిల్పా చక్రపాణి కూడా ఇప్పుడు జగన్కే జిందాబాద్ కొట్టేశారు.
ఈ మొత్తం వ్యవహారం తెలుగుదేశం శిబిరంలో గుబులు పెంచుతోంది. భూమా కుటుంబం మీద స్థానికంగా ఓటర్లలో సానుభూతి ఉంది. కానీ దీని మీద మాత్రమే ఆధారపడితే లాభం లేదని బాబు క్యాంప్ ఇప్పటికే క్లారిటీకి వచ్చేసింది. 2 వారాల గ్యాప్లో 2 సార్లు నంద్యాల టూరేసిన చంద్రబాబు ఈ ఉప ఎన్నిక మీద తనకుండే సీరియస్నెస్ని బయటపెట్టుకున్నారు. ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసి స్థానిక మైనారిటీ ఓటర్లకు సైతం గేలమేశారు. ఇప్పుడు సీసీ రోడ్లు, ట్రాక్టర్ల కొనుగోలుపై సబ్సిడీ, ఆడాళ్లకు పసుపు కుంకుమ, కుట్టు మిషన్లంటూ అన్ని రకాల ఉపాయాలను సంధిస్తోంది బాబు సర్కార్. ఎంతైనా అధికార పార్టీ కనుక ఓటర్ల మీద ఎంతో కొంత ఆధిపత్యం ఖచ్చితంగా ఉంటుంది. ఈ భయాలే వైసీపీని డిఫెన్స్లో పడేస్తున్నాయి. నిజం చెప్పుకోవాలంటే నంద్యాల ఎన్నికలంటేనే భూమా, శిల్పా కుటుంబాల మధ్యే పోటీ. పార్టీల మాట దాదాపు అప్రస్తుతం. 2014 ఎన్నికల్లో 1,75,000 ఓట్లు పోలైతే భూమా నాగిరెడ్డికి 82,194 ఓట్లు, శిల్పామోహన్ రెడ్డికి 78,590 ఓట్లు పడ్డాయి. 3,600 ఓట్లు మాత్రమే తేడా. ఇప్పుడు కూడా ఆ రెండు కుటుంబాలే పోటీ పడుతున్న క్రమంలో ఇక్కడ ప్రతి ఓటు నిర్ణయాత్మకమే. ఈసారి త్రాసు ఎటు తూగుతుందన్న ఉత్కంఠ జనంలో కంటే ఆయా పార్టీల్లోనే ఎక్కువ. ఎందుకీ తంట? గోటితో పోయేదాన్ని రోకటి పోటు దాకా తెచ్చుకున్నదెవరు? తెగేదాకా లాగినందుకు చంద్రబాబు, జగన్ ఈ టెన్షన్ భరించాల్సిందేనా?